నమస్తే, నేను మీ సరిత. ఒకప్పుడు పవర్ స్టార్ జనసేన అధినేత pawan kalyan అంటే ycp నేతలకు చిన్న చూపు. 2 చోట్ల ఓడిపోయాడు, రాజకీయాలకు పనికిరాడు, 3 పెళ్లిళ్లు చేసుకున్నాడు, ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు విమర్శలు చేశారు. ycp నేతల్లో ప్రతి ఒక్కరు దాదాపుగా పవన్ పై విమర్శలు చేశారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan కథ మారింది, మాట మారింది, రాజకీయం మారింది, చూసే చూపు మారింది. ఇప్పుడు పవన్ అపాయింట్మెంట్ దొరికితే అదే 10,000 ycp మాజీ ఎమ్మెల్యేలు బెజవాడ వీధిలో తిరుగుతున్నారు. ycp నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చి జనసేనలో పవన్ ఆదేశిస్తే జాయిన్ అవ్వడానికి దాదాపుగా నెల రోజుల నుంచి ఇద్దరు నేతలు ఎదురు చూస్తున్నారు. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిల్లారి వెంకటరోశయ్య, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెడ్డెం దొరబాబు. ఇప్పుడు మరో ఇద్దరు నేతలు జనసేన తీర్థం పుచ్చుకోవడానికి నానా కష్టాలు పడుతున్నారు. బుధవారం ycpకి రాజీనామా చేసిన సీనియర్ నేత బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాత్రికి రాత్రి విజయవాడ చేరుకున్నారు. ఉదయం నుంచి నోవాటెల్ హోటల్లో ఆయన వెయిట్ చేస్తూనే ఉన్నారు. ముందు మధ్యాహ్నం 3 గంటలకు పవన్ తో భేటీ అనుకున్నారు, కానీ అపాయింట్మెంట్ దొరకలేదు. ఆయనను కలిసి వస్తే నేను వెళ్తా అని డివి మేనర్ హోటల్లో సామినేని ఉదయభాను వెయిట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు వెళ్ళి కలిసి వస్తే నేను వెళ్తా అంటూ కిల్లారి వెంకట రోశయ్య సిద్ధంగా ఉన్నారు. దర్శి మాజీ ఎమ్మెల్యే మాదిశెట్టి వేణుగోపాల్ కూడా విజయవాడ వచ్చేశారు. రేపో మాపో కేతిరెడ్డి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా 6గురు కూడా ఇప్పుడు పవన్ కోసం వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. వీళ్ళల్లో చాలా మంది అధికారం చూసుకుని అప్పుడు చెలరేగిన బ్యాచే. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారి పవన్ హవా నడుస్తోంది. ఇంకెంతమంది బెజవాడ వచ్చి పవన్ కోసం ఎదురు చూస్తారో చూడాలి. ycp నేతల పరిస్థితి చూసి జనసేన కార్యకర్తలు, పవన్ అభిమానులు మీమ్స్ వైరల్ చేస్తున్నారు. ఈ ఫీలింగ్ ఏంట్రా చారి ఇలా ఉంది అంటూ మీమ్స్ పోస్ట్ చేస్తున్నారు.